వందనాలు అందుకో గణపతి దేవా, మా సేవలన్నీ నీకే ఓ విఘ్నరాజా. వందనాలు అందుకో గణపతి దేవా, మా సేవలన్నీ నీకే ఓ విఘ్నరాజా. తొలి పూజలు అందుకో పార్వతీపుత్ర, ఎలుక తోడ రావయ్య శంభు కుమారా. తొలి పూజలు అందుకో పార్వతీపుత్ర, ఎలుక తోడ రావయ్య శంభు కుమారా. వందనాలు అందుకో గణపతి దేవా, మా సేవలన్నీ నీకే ఓ విఘ్నరాజా. వందనాలు అందుకో గణపతి దేవా, మా సేవలన్నీ నీకే ఓ విఘ్నరాజా. భజనలెన్నో చేసేము భువిపైన, వీనుల విందుగా నీవు వినవయ్యా. భజనలెన్నో చేసేము భువిపైన, వీనుల విందుగా నీవు వినవయ్యా. భక్తులంతా నీకోసం వేచితిరయ్యా, ఓ బొజ్జ గణపయ్య మా తోడుగుండయ్యా. భక్తులంతా నీకోసం వేచితిరయ్యా, ఓ బొజ్జ గణపయ్య మా తోడుగుండయ్యా. వందనాలు అందుకో గణపతి దేవా, మా సేవలన్నీ నీకే ఓ విఘ్నరాజా. తొలి పూజలు అందుకో పార్వతీపుత్ర, ఎలుక తోడ రావయ్య శంభు కుమారా. వందనాలు అందుకో గణపతి దేవా, మా సేవలన్నీ నీకే ఓ విఘ్నరాజా. మా సేవలన్నీ నీకే ఓ విఘ్నరాజా.